నేను సిఎస్ఎం డిపార్ట్మెంట్ లో చదువుతున్నాను ఎస్ఆర్ఐటి కాలేజ్ లో. నేను రీసెంట్ గా జరిగిన క్యాంపస్ సెలెక్షన్స్ లో టీసీఎస్ లో ప్రైమ్ రోల్ ప్యాకేజ్ కి సెలెక్ట్ అయ్యాను. ఇందుకు సెలెక్ట్ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ ఆపర్చునిటీ గెయిన్ చేయడానికి మా కాలేజ్ ఎంతగానో హెల్ప్ చేసింది. రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి కోడింగ్ లాంగ్వేజ్ కానీ, తర్వాత స్మార్ట్ ఇంటర్వ్యూస్ ట్రైనింగ్ కానీ, ఇది ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు నేను ఈ జాబ్ ని క్రాక్ చేయగలడంలో. అండ్ మా ఫ్యాకల్టీ సపోర్ట్ కానీ అండ్ మా సీనియర్ సపోర్ట్ కానీ ఎంటైర్ జర్నీలో it is very helpful for me. And మా ఫాదర్ వచ్చేసి ఒక జిరాక్స్ షాప్ రన్ చేస్తా ఉంటారు. అండ్ మా మదర్ హౌస్ వైఫ్. మేము అనంతపూర్ నుంచి.
Here, I'm P. Vasundhara. I pursuing my BTech final year in Srinivasa Ramanujan Institute of Technology in the Department of Computer Science and Engineering. I came from Anantapur. I studied, I got a placement in TCS digital role. All my credits goes to my college and my family. And I came from a middle class family. My father is a farmer and my mother is a housewife. And being a middle class family student, I contribute more to the college, and the college provided me more opportunities to get placed in a TCS company. They providing more placement opportunities and training programs like Smart Interviews, Lara Technologies, etc. And from starting first year, I concentrate more on programming languages like Python, Java. In second year, I started applying that skills into that practical knowledge like projects and internship skills. And in my final year, I concentrate rigorously on my placement opportunities and soft skills that helped me more to get placed in TCS company. So I'm grateful to for my support of my college and faculty and family to get this placement. Thank you.
Has played a key role in my successful journey. So thank you.
Package?
I have secured 7 lakhs package.
Rohit, నేను అనంతపురం నుండి వచ్చాను. మా నాన్నగారు గార్లదిన్నె మండలం దగ్గర ఉన్న కేశవాపురం గ్రామంలో ఒక వ్యవసాయం చేస్తుండేవారు. అక్కడ నుండి ఫ్రమ్ పాస్ట్ 20 ఇయర్స్ బ్యాక్ మేము ఇక్కడ వచ్చాము. అది అక్కడ వ్యవసాయం చేస్తూనే నాన్నగారు ఇక్కడ పని చేస్తుండేవారు. మా అమ్మగారు ఇంట్లో హౌస్ వైఫ్ గా ఉండేవారు. మేము మిడిల్ క్లాస్ వాళ్ళం. సో మాకు చదువుకోవడానికి అంత డబ్బులు ఉండేవి కాదు. 10th inter ఎలాగోలా అయిపోయింది. బీటెక్ జాయిన్ అయినప్పటి నుండి మాకు గవర్నమెంట్ ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వడం వల్ల నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ నా కెరీర్ మీద ఫోకస్ చేశాను. సో దాని యొక్క రిజల్ట్ ఈరోజు టీసీఎస్ లో ప్రైమ్ రోల్ నేను సాధించాను.
ప్యాకేజ్ ఎంత?
9 lakhs package. Thank you.